మరి పాటలు పాడాలని ఆసక్తి గల ఎవరైనా ఉంటే వారు మీ యొక్క పేర్లు తెలియజేసినట్లయితే.
నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని, నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నీ ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. అక్షయుడాని కల్వరి త్యాగం కురిపించినావు, అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించ చంద్రమే నీ సన్నిధిలో స్తుతి పాడనా, నీ సన్నిధిలో స్తుతి పాడనా, నా హృదయ విద్వాంసుడా, నా కోరిక నా నిత్య మహిమలు నిలవాలని. యథార్థ గాఢంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు, యథ కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు, నన్ను నీవు విడిపించినావు, ఇష్టుడనైనే నడచినందున దీర్ఘాయువుతో తృప్తిపరచిన సజీవిలో స్తుతి పాడనా, నా హృదయ విద్వాంసుడా, నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో పరిమళించాలని నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలు నిలవాలని. నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపుచున్నవి విజయ శిఖరపు దిశగా. అర్పజాలని నీ ప్రేమతో కూడా నా హృదయములో ఉప్పొంగనే కృతజ్ఞత సంద్రమే. నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా, నా హృదయము నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని. స్వచ్ఛమైనది నీ వాక్యం, స్వచ్ఛమైనది నీ వాక్యం, వన్నె తరగని ఉపదేశం, మహిమ కలిగిన సంఘముగానను నిలుపునే నీ ఎదుట. సిగ్గుపరచదు నన్నెన్నడు. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే. నీ సన్నిధిలో స్తుతి పాడనా మే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక నిత్య మహిమలు నిలవాలని.
దయచేసి చక్కటి పాట పాడినటువంటి బిడ్డకి మరి సభ తరపున వందన మన్నాతలు తెలియజేస్తున్నా. అందరు తప్ప సర్లే, మనమందరం లేచి నిలబడదాం. మన మధ్యన వచ్చినటువంటి దైవ సేవకులైనటువంటి వారిని మరి పైకి ఆహ్వానిద్దాము స్టేజీ మీదకి. కార్యక్రమం త్వర త్వరగా జరిగించుకో. మరి రావాల్సినటువంటి వారు ఇంకా వచ్చి ఈ స్థలంలో ఏకీభవించవలసిందిగా ప్రభు నామన మరి మనం చేస్తున్న కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాం. అలాగే మన మధ్య ఉన్నటువంటి దైవ సేవకులైనటువంటి వారిని గ్రామం నుండి విచ్చేసినటువంటి రెవరెండ్ కె ప్రభు దయాకర్, అలాగే మన మధ్య నుండి మన మధ్యకి తణుకు పట్టణం నుండి విచ్చేసినటువంటి బిషప్ డాక్టర్ why Jaibabu గారు, పాలరాజు అయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే తణుకు పట్టణం నుండి విచ్చేసినటువంటి ప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మరి కూడి వచ్చినటువంటి దైవ సేవకులకి మరి వారికి వందన మన్నా.
అందరికీ మరణాత.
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 దయచేసి కూర్చుందామండి. సన్నిధి క్రమం జరిగించుకుందాం. పాస్టర్
సంధ్యాక్రమం జరిగించుకుందాం. మరి దయచేసి పేర్లు చెప్పబడిన వారందరూ కూడా అయ్య గారు త్రియేక దేవుని స్తుతి తెలియజేస్తారు. దయచేసి క్రమావళి జరుగుతుండగా మోకరించగల వారు మోకరించండి, లేనిడల్లా నిలబడండి. పిల్లలను కూర్చోబెట్టండి. పెద్దవారికి మరి కుర్చీల్లో అవకాశం ఇద్దాం. మరి కళ్ళు మూసుకొని క్రమావళి ఎక్కిద్దాం.
త్రియేక దేవునికి స్తుతులు చెప్పుకుందాము. అందరూ నాతో చెప్పండి. నన్నును సర్వలోకమును సృష్టించిన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి నన్నును సర్వలోకమును ఆయత్తపరచుచున్న పరిశుద్ధాత్మ తండ్రికిని ఆదియందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములయందు ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ కలుగునుగాక.
నన్నును సర్వలోకమును కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి నన్నును సర్వలోకమును ఆయత్తపరచుచున్న పరిశుద్ధాత్మ తండ్రికిని ఆదియందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములందు ఉండినట్లు మహిమ మహిమ మహామహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
సైన్యములకు అధిపతియగు యెహోవా సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఉండునుగాక. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు మనకి మహిమ ఘనత కీర్తి ప్రభావములు యుగాయుగములు కలుగునుగాక.
మహిమ ఘనత కీర్తి ప్రభావము యుగాయుగములు కలుగునుగాక. ఆమేన్.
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 ఆమేన్. తండ్రికి నీ కుమారునికి పరిశుద్ధ ఆత్మకు, తండ్రికి నీ కుమారునికి పరిశుద్ధ ఆత్మకు యుగాయుగముల వరకు మహిమ కలుగునుగాక. దేవా మేము.
దైవస్తుతులు దీవెనమ్మ గారు.
దైవలక్షణతలు చెప్పుకుందాం. దేవా, నీ యొక్క దివిలో పడి
యొక్క
పాపములో పడి నీ గుణములు లేకుండా
నీ గుణములను లేకుండా చేసుకున్నది.
చేసుకున్నది.
అలాగనే మనుషులు పాపములో పడి నీ గుణములు చాలా వరకు నీకు వందనములు.
అలాగునే మనుషులు పాపములో పడి నీ గుణములు కనుక నీకు వందనములు.
మరియు ఓ దేవా, నిన్ను అడిగే వారికి నీ శక్తులు లోకమునకు పంపించి ఆయనలో నీ గుణములను బయలుపరిచినావు.
మరియు ఓ దేవా, నిన్ను అడిగేవారికి క్రీస్తును లోకమునకు పంపించి ఆయనలో నీ గుణములలో లోని వస్తువులను పరీక్షించిన నీ సుగుణములు నమ్మిన వారిలో ఉన్న దుర్గుణములు దూరముగా తీసివేసి అనుభవిస్తున్నారు.
వస్తువులను పరీక్షించిన నీ సుగుణములు అందులో వారిలో నున్న దుర్గుణములను దూరముగా తీసివేసి గనుక నీకు మంగళ స్తోత్రములు.
గనుక నీకు మంగళ స్తోత్రములు.
ఆమేన్.
ఆమేన్.
ఆమె విభావమే మంచు నేను వివరింపగలను.
శిరచ్ఛేదనమునకు శిరచ్ఛేదనం చెప్పు. ప్రధాన చెడు తలంపు పుట్టించుకున్నాడు. ఇది అతని శిరస్సులోనిదే.
దేవుని వాక్యమనే
ఖడ్గము చేత ఓ సాతానా నీ శిరస్సు
పుట్టించినవాడు. ఆ తలంపు అతని శిరస్సులో నుండి వచ్చినదే.
దేవుని వాక్యమనే ఖడ్గము చేత ఓ సాతానా నీ శిరస్సును మేము ఖడ్గము చేత ఓ సాతానా నీ శిరస్సును మేము ఖండించుచున్నాము.
ఎన్ని పర్యాయములు మనం మానవులలో పాపములను చేయు కోరిక పుట్టించుచున్నదో పుట్టలోనికి పోయినప్పటికీ ఆ ఊపిరి శరీరమంతా వ్యాపించి కుళ్ళిపోవును. అలాగే ఎప్పుడో సాతాను ఊదిన పాపము సర్పమా, సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు, దుర్గతి కలుగు నీకు.
ఖండించుచున్నాము. సాతాను
విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపము భీతియు కలుగు, అంత నిరాశ నీకు.
సైతాన్ ఎదిరిన స్తోత్రములు. ప్రారంభ ప్రార్థన. ఓ త్రియేక, నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాం.
సన్నిధానమందు వాటిని
మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన, నిస్సత్తువ, కుటస్థులను విడదీస్తానంటున్నావు.
ఎదిరించుచున్నాము. మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన, మా కుటస్థులను విడదీస్తున్నావు.
అలాగున విడదీస్తే మేము అనేక చోట్లకు పోయి సన్నిధి కూటములు పెట్టుదుము.
అలాగున విడదీస్తే మేము అనేక చోట్లకు పోయి సన్నిధి కూటములు పెట్టుదుము.
అప్పుడు ఇష్టము లేదు కనుక నీకు పచ్చక పత్రిక ఇస్తున్నాము.
ఇష్టము లేదు కనుక నీకు ఇస్తున్నాము.
ఇది రాకడ వరకు పనిచేస్తుంది.
ఇది వరకు పనిచేస్తున్నది.
ఆమేన్.
ఆమేన్.
పిచాచి శాంత మధుర సువిశేషమాకున్ శాంతమున చేసి.
సమర్పణ ప్రార్థనలు. నీ దాసు నివారణ నీ క్రియల మూలముగాను నీవు తలంచుకుని నిన్ను స్తుతించున్నాను.
కష్టములు నివారణ చేయు నీ క్రియల మూలముగాను నీవు మను తలంచుకుని నిన్ను స్తుతించుచున్నాను.
గాని నా స్తుతి నీ ప్రేమ ఎదుట ఏమాత్రము నేను ఏ పనియు ముట్టుకొనక స్తుతి మాత్రమే చేసినను అది సహితము నీ కనికర నీవు హస్తార్పణముగా అందుకొనుచున్నావు.
గాని నా స్తుతి నీ ప్రేమ ఏమాత్రము నేను ఏ పనియు ముట్టుకొనక స్తుతి మాత్రమే చేసినను అదియు సహితము కూడా నీవు
అందుకొనుచున్నావు కనుక నీకు వందనములు.
గనుక నీకు వందనములు. నీవు నన్ను నేటి వరకు కాపాడుచు ముందును కూడా నా విషయంలో ఇట్టి కార్యములు చేయించుదవని నమ్ముచు నిన్ను స్తుతించున్నాను.
నీవు నన్ను నేటి వరకు కాపాడక ముందున కూడా నా విషయములో ఇట్టి కార్యములు చేయించుదవని నమ్ముచు నిన్ను స్తుతించుచున్నాను.
నా జీవితమందనములు.
వందనములు.
ఆమేన్.
ఆమేన్. ఉన్నా నా ప్రేమాని సన్నిధానమునానే నిన్నాగై గుణమప్పుడు చిన్నుగా నీ వశమై స్థిరముగా నుండే ప్రభువాని పనికి ప్రతిష్ఠింతుమి.
కొందరు అనేకమైన
కొందరు
అనేకమైన
పనులు ముగి ఆయన
పనులు
ఆయన వచ్చి ఎదురు చూచుచు సిద్ధపడిన వారిని తీసుకుని పోవును.
వచ్చి ఎదురు చూచుచు సిద్ధపడిన వారిని తీసుకుని పోవును. పనులు
పనులు ముగించుకుని
పనులు ముగించుకుని చేరి చూచినప్పటికీ రాకడ పనులు అని పని పాటలతోనే కాలము గడుపువారు రాకడలో నిర్లక్ష్యము చేయకుండా ఉండే కృప దయచేదువని నమ్మి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాము.
తేరి చూచినప్పటికీ పనులు అని పనిపాటలతోనే కాలము గడుపువారు నిర్లక్ష్యము చేయకుండా ఉండే కృప దయచేదువని నమ్మి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్. రాకడ సిద్ధముగా కొన్న రాకడకు సిద్ధముగా కొన్న లోకము హేళన చేయక మానదు, లోకము హేళన చేయక మానదు. త్వరగా తండ్రి త్వరగా వచ్చు ప్రభువా చురుకు, త్వరగా వచ్చు ప్రభువా చురుకు, త్వరగా రానున్నా యేసు త్వరగానే రమ్ము తండ్రి.
ప్రకటన 1:6. యుగాయుగములు కలుగును గాక.
యుగాయుగములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రకటన 1:18.
ప్రకటన 1:18.
భయపడ మరియు మరణం యొక్కయు పాతాళపు లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము నా శోధనలో ఉన్నవి.
ప్రకటన 4:8.
ప్రకటన 4:8.
నాలుగు జీవులు చేసిన స్తుతి.
నాలుగు జీవులు చేసిన స్తుతి.
భూతవర్తమాన భవిష్యత్ పరిశుద్ధుడు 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 అని మానంగా రాత్రింపగళ్ళు చెప్పుచు.
భూతవర్తమాన పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింపగళ్ళు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక.
కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి నేను నిన్ను స్తుతించుచున్నాను, నిన్ను స్తుతించు స్తుతిని ఎంచుకొనుచున్నాను. నీవే స్తోత్రపాత్రుడవు దేవా, మాత్రమే మహిమ రూపివి దేవా నీవే. ప్రకటన గ్రంథ ధన్యతలు.
ప్రకటన గ్రంథంలో 7 ధన్యతలు. దేవుడి వాక్యము ధన్యులు, ప్రభునందు మృతులందు మృతులు ధన్యులు, మొదటి ధన్యులు, మొదటి పునరుద్ధానములో పాల్గొనువారు ధన్యులు.
వాడు ధన్యుడు, ప్రభునందు మృతులందు మృతులు ధన్యులు, పిలువబడిన వారు ధన్యులు, మొదటి పునరుత్థానములో పాల్గొనువారు ధన్యులు.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు తమ వస్త్రములను ఉతుక్కునివారు ధన్యులు.
తమ వస్త్రములు ఉతుక్కునివారు ధన్యులు. ఆమేన్.
ఆమేన్. ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు, ధన్యుడు దైవజనుడు, ధరణి జనులందరికన్నా అతనికి సాటిరారు. ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు.
అలాగే లేచి నిలబడి మరి దేవుని యొక్క దైవ గ్రంథంలో మరి దేవుడు మన కొరకు రాయించిన లేఖనాల నుంచి మరి తండ్రి అయిన దేవుని తలంచుకొనుచు మరి వాక్య భాగాలను చదువుకున్నాం. మరి ఇటు వాక్య బి నవీన్ గారు మరి వేదిక యొద్దకు రావాల్సిందిగా మరి వారిని కోరుచున్నాం. వాక్య పఠనం చేయడానికి మరి పిలువబడిన పేర్లు గల వాళ్ళు మరి వెలగతీరు నుంచి వచ్చిన మరి సంధ్యా వినయ్ గారు చదివి వినిపిస్తారు. అలాగే కుమారుడైన క్రీస్తు యేసును తలంచుకునుచు మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి 10 వచనం 37వ వచనం నుంచి 42 వరకు మరి నవీన్ గారు చదివి వినిపిస్తారు.
పరమగీతము మొదటి అధ్యాయము మొదటి నుంచి 8 వచనం వరకు. సొలొమోను రచించిన పరమగీతము. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకుని సమానము. కన్యకలు నిన్ను ప్రేమించుదురు, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో ద్వారముల వలెను సొలొమోను నగరు తెరలవలెను నేను సౌందర్యవంతురాలను.
నల్లని దానని నన్ను చిన్న చూపులు చూడకుడి. నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నీకు మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకుండవలెను? నారీమణి నీ మేకపిల్లలను మేపుము. ఆమెన్.
పరమదేవని బంధాలాజ్ఞ భక్తితో గైకొను జనుల.